శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం భక్తి టీవీ ప్రేక్షకులందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. శరన్నవరాత్రుల్లో ఈరోజు నాలుగవ రోజు కాత్యాయని అలంకారంతో అమ్మవారు దర్శనమిస్తారు. మనం అలంకారం అనేది మనిషి యొక్క మనస్సుని అక్కడ నిలపటం కోసమే ఉన్నది. ఏకరూపం అమ్మవారి శక్తి రూపం. ఆ శక్తి రూపాన్ని మనం అలంకరిస్తున్నాం. ప్రతిరోజు లాగానే ఉదయం అమ్మవారికి ఆరాధన అంటే చక్కగా మండపాన్ని శుభ్రం చేసుకొని అమ్మవారిని ఆరాధించాలి. అది కాత్యాయని రూపంలో ఆరాధిస్తే ఈరోజు మనకి సకల శుభాలు చేకూరుతాయి. ప్రతిరోజులానే ఉదయం సాయంత్రం చక్కగా కుంకుమార్చన చేసుకోవడం, అలాగే సువాసిని పూజ, కన్యా పూజను కూడా ఆచరించాలి. కాత్యాయని అమ్మవారి యొక్క మనం ఎక్కువగా వింటూ ఉంటాం. శివాలయంలో మంత్రపుష్పం చెప్తున్నప్పుడు కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి అని చెప్తూ ఉంటారు. కాత్యాయనుడి యొక్క పుత్రిక అంటే ఇక్కడ కాత్యాయన మహర్షి అని, కథ మహర్షి అని అంటూ ఉంటారు. ఈ కతుడికి అమ్మవారు పుత్రికగా జన్మించారు. ఆవిడ కోరుకుంటే ఎలాంటి వారికైనా, అంటే మనం నిజంగా మంచి మనసుతో కోరుకుంటే తప్పకుండా ఆవిడ పుత్రికగా వస్తారు. అందుకే మనకి ఇంట్లో అమ్మ అమ్మాయి పుట్టింది అంటే మహాలక్ష్మి పుట్టింది అంటారు, అమ్మవారు పుట్టింది అంటారు. అందుకే హిమవంతుడు కోరుకున్నాడు, పార్వతీదేవిగా వచ్చింది. అలాగే ఇక్కడ కథ మహర్షి కూడా కోరుకున్నాడు. అంటే సామాన్యమైన వాళ్ళకి కాదు, ఆయన కతుడు అంటే చాలా గొప్ప వ్యక్తి, అయిన బ్రహ్మ పదార్థమును దర్శించినటువంటి బ్రహ్మవేత్త. అందుకే కతుడికి కుమార్తెగా ఆవిడ ఆవిర్భవించారు, కాత్యాయని అయ్యారు ఆవిడ.
కతుడి యొక్క కుమార్తె కాబట్టి కాత్యాయని అని పిలిచారు. ఈ కాత్యాయని రూపాన్ని మనం సహజంగా దుర్గామాతని తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాల్లో దుర్గామాత యొక్క అలంకారాల్లో కొలుస్తూ ఉంటారు. ఎలా అంటే ప్రథమే శైలపుత్రి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటిక, కుష్మాండే చతుర్థంచ, పంచమే స్కందమాత, షష్ఠే కాత్యాయని అనే అక్కడ వాళ్ళు కూడా షష్ఠే అంటే ఆరవ రోజున కాత్యాయని అని కాత్యాయని రూపంతో ఆవిడ్ని ఆరాధిస్తారు. కాత్యాయని మాత యొక్క ఆవిడని ఆరాధిస్తే మనకి ఏమిటి అంటే కాత్యాయని అమ్మవారిని ఆరాధించడం వల్ల స్వతంత్రం లభిస్తుందిట. పరాధీనత అనేది ఉండదు. మనం మనుగడ చేస్తున్నప్పుడు జీవన మనుగడలో మన జీవితంలో పరాధీనత అనేది లేకుండా జీవించవచ్చు అనేది ఇక్కడ అమ్మవారిని పూజించడం వల్ల కలిగేటువంటి ఫలితం. ఎందుకంటే కథ మహర్షి అమ్మవారిని అడుగుతాడట, అమ్మ నీకు వివాహం చేయమంటావా, నీ యొక్క ఉద్దేశం ఏమిటి, అభిప్రాయం ఏంటి అని అడిగితే ఆవిడ చెప్తారు, నాకు స్వతంత్రంగా జీవించడం ఇష్టం, నాకు స్వ స్వతంత్రంగా ఎవరి దగ్గర పరాధీనత లేకుండా ఉండడం అంటే ఇష్టం అని చెప్తారు. ఇవాళ ఈ రోజుల్లో మనం అంటూ ఉంటాం, భారతదేశంలో అమ్మాయిలకి స్వాతంత్రం లేదు అని, అమ్మాయిలు పట్టించుకోరు, వాళ్ళకి బలవంతంగా చేస్తున్నారు. లేదు, ఎప్పుడూ భారతదేశంలో స్త్రీని గౌరవిస్తూనే ఉంటారు. దానికి చక్కటి ఉదాహరణే కథ మహర్షి అమ్మవారికి ఇచ్చినటువంటి స్వాతంత్రం. ఆవిడని అడిగి ఆవిడ వద్దు అంటే ఆయన విరమించుకున్నారు, కానీ చేయడానికి ఏమీ ఇష్టపడలేదు. కనుక ఆవిడ స్వాతంత్రాన్ని ఇవ్వడానికి, స్వతంత్రాన్ని ఇచ్చేటువంటి దేవిగా మనం ఈరోజు చక్కగా ఆవిడని ఆరాధన చేయడం వల్ల మనకు కూడా పరాధీనత భావం ఏమైనా ఉన్నా, అలాంటి ఉద్దేశాలున్నా అవన్నీ తొలగిపోతాయి. కనుక అమ్మవారిని ఆరాధించడం చాలా శ్రేష్టం. ఇంకా మనం కాత్యాయని వ్రతం చేసినట్టుగా మనం ఈ పురాణాలు చెప్తూ ఉన్నాయి. కాత్యాయని వ్రతాన్ని ఎవరు ఆచరించారు అంటే భాగవతంలో శ్రీకృష్ణుణ్ణి పొందటానికి గోపికలందరూ కాత్యాయని వ్రతం చేశారట. ఇక్కడ భర్తగా పొందడానికి చేశారు అంటున్నారు. అంటే భర్త అంటే కేవలం మనం ఇప్పుడు సంబంధం చూస్తున్నటువంటి, ఇప్పుడు ప్రపంచంలో చూస్తున్న భార్యాభర్తల సంబంధమే, కానీ భర్త అంటే అర్థం వేరుగా ఉంది. భర్త అంటే భరించేవాడు అని అర్థం. అక్కడ భర్త అంటే కేవలం మనం చూస్తే లౌకికమైనటువంటి సంబంధం కాకుండా అలౌకికంగా ఆయన మన భర్త అంటే రక్షించేవాడు, ఇలాంటి అర్థాలు ఉన్నాయి. కనుక శ్రీకృష్ణుడే మమ్మల్ని రక్షించేవాడు అనేటువంటి ఉద్దేశం అక్కడ. అందుకని గోపికలందరూ కాత్యాయని వ్రతాన్ని చేసి మాకు శ్రీకృష్ణుడే భర్తగా రావాలి అంటే అక్కడేంటి, ధ్యానాన్ని మేము శ్రీకృష్ణుడి మీదే నిలపగలగాలి, అక్కడ ఉద్దేశం అది. మమ్మల్ని కాపాడేటువంటి వ్యక్తి ఆయనే అనేటువంటి ఉద్దేశంతో చేసినటువంటి వ్రతం ఈ కాత్యాయని అమ్మవారి వ్రతం. అందుకే ఇప్పటికీ ఎవరికైనా వివాహం ఆలస్యం అవుతుంది అంటే కాత్యాయని వ్రతం చేయించమని చెప్తారు. అలాగే కొంతమందికి జాతక భాగంలో దోషాలు ఉంటూ ఉంటాయి, కుజదోషం, ఇలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా కాత్యాయని వ్రతాన్ని కనుక ఆచరిస్తే ఈ కుజదోష ప్రభావం కూడా పోయి త్వరగా వివాహం అయ్యేటువంటి అవకాశం కలుగుతుంది. అదే కాత్యాయని అమ్మవారి యొక్క మనం ఆ రూపాన్ని ఆరాధించడంలో ఉన్నటువంటి ఉద్దేశం. ఇక రుక్మిణీదేవి కూడా ఆ కాలంలో కాత్యాయని అమ్మవారిని ఆరాధించింది. అందుకే రుక్మిణీదేవి చెప్తారు, ఆ వివాహానికి సందేశం పంపిస్తూ కృష్ణుడు వస్తాడో రాడో అని ఎదురు చూస్తూ ఆ సమయంలో ఆవిడ అనుకుంటారు, నమ్మితి నామదిని ఆది దంపతులను అనేటువంటి విషయాన్ని ఆవిడ స్ఫురణ తెచ్చుకుంటారంటే, నేను అమ్మవారినే నమ్ముకున్నాను, తప్పకుండా కృష్ణుడు వస్తాడు, నన్ను తీసుకువెళ్తాడు అనేటువంటి నమ్మకంతో ఆవిడ ఉంటారు. అందుకని కాత్యాయని అమ్మవారిని ఆరాధిస్తే తప్పకుండా మనకి కోరుకున్నటువంటిది, స్త్రీ కోరుకున్నటువంటి ఎవరైతే పురుషుడు భర్తగా కావాలనుకుంటారో వారు లభిస్తారు అని ఇక్కడ కాత్యాయని వ్రతంలో చెప్పినటువంటి విషయం. అందుకని ఇవాళ కాత్యాయని దేవిని కూడా కాత్యాయని అలంకారంలో మనం ఆవిడ పూజించడం వల్ల జరిగేటువంటి మనకి ఉపయోగం. అందుకే తప్పకుండా అమ్మవారిని ఈరోజు కాత్యాయని రూపంగా మనం ఆరాధించాలి. అలాగే ఈరోజు నివేదన చేయాలి అంటే అమ్మవారికి ఏంటి అంటే కేసరి, చక్కగా దీన్ని రవ్వతోనూ చేస్తారు చాలామంది, కొంతమంది అన్నంతో కూడా నివేదన చేస్తారు కేసరి. అంటే పంచదారతో కలిపి దాన్ని వండుతారు. అలా వండి కూడా అమ్మవారికి ఇవాళ నివేదన చేయవచ్చు. అలాగే ఈరోజు పసుపు రంగు, ఆవిడికి మనం పసుపు రంగుతో ఉన్నటువంటి పూలను పూజ చేసిన, పసుపు రంగు వస్త్రాలు ధరించిన అమ్మవారికి ఈరోజు ఇష్టంగా ఉంటుంది. కనుక పసుపు రంగుతో ఈరోజు ఆ వస్త్రాలతో పూలతో అమ్మవారిని ఆరాధన చేయవచ్చు. ఇంకా మనం కాత్యాయని వ్రతం గురించి కూడా తెలుసుకోవచ్చు. ప్రతి మంగళవారం కాత్యాయని వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇది మంగళవారం రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు చక్కగా ఉప ఉపవాసం ఉండి అమ్మవారికి కాత్యాయని వ్రతం సాయంత్రం సమయంలో పూజ చేసుకొని వ్రతాన్ని ముగిస్తూ ఉంటారు. ఇలా ఎన్ని మంగళవారాలని చేస్తూ ఉంటారు. అలా కాకుండా మనం పుష్యమాసంలో, మార్గశిర మాసంలో మొదలవుతుంది, పుష్యమాసం వరకు కొనసాగుతుంది. ఈ నెల రోజులు కూడా కాత్యాయని వ్రతానికి మారుగానే మనం అమ్మవారు గోదాదేవి తిరుప్పావై వ్రతాన్ని ఆచరించారు. ఆ వ్రతాన్ని కూడా మనం ఆచరించవచ్చు. అది ఎలా ఆచరిస్తామో అలాగే కాత్యాయని వ్రతాన్ని కూడా ఆచరించవచ్చు. ఈ రెండు వ్రతాల్ని చేసి కాత్యాయని అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు. కనుక ఈరోజు వ్రతాన్ని చేసేటువంటి అవకాశం లేని వారు అమ్మవారిని కాత్యాయని రూపంలో ఇవాళ ఆరాధించినట్లయితే సకల శుభాలు చేకూరుతాయి. శుభం భూయాత్.